Audio Jungle. Audio Jungle.
అందరికీ అందరికీ నమస్కారం. ఈరోజు మునగాల మండలం ముకుందాపురం గ్రామంలోని ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో విశ్రాంత మేనేజర్ కొత్తపల్లి రామయ్య గారు సతీమణి కొత్తపల్లి గురులక్ష్మి గారి ఐదవ వర్ధంతి సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా చాలా అభినందనీయం. చాలామంది ఇలాంటి కార్యక్రమాలకి సహకరిస్తున్నందుకు, అదేవిధంగా రామయ్య గారు ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు సహకరించారు. ఈ విధంగా సహకరిస్తున్నందుకు రామయ్య గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వారి కుమార్తె నీరజ, వారి మనవరాలు ప్రజ్ఞ పాల్గొన్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆశ్రమ నిర్వాహకురాలు జ్యోతి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి, రాము, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.